ఓం సాయిరామ్. పిల్లలకి చదివింది గుర్తుండాలంటే ఈ ట్రిక్స్ ఫాలో అవ్వండి. జ్ఞాపక శక్తిని పెంచే చిట్కాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలు చదివింది గుర్తుపెట్టుకోవాలంటే క్రమమైన షెడ్యూల్ పాటించడం, చిన్న చిన్న భాగాలుగా విభజించుకొని చదవడం, చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం అంటే రీకాల్ చేయడం, ఉదయాన్నే చదివించడం మరియు చదువుతో పాటు కొన్ని జ్ఞాపక శక్తిని పెంచే పద్ధతులు, ఉదాహరణకు పజిల్స్ వంటివి పాటించడం వంటివి చేయాలి. జ్ఞాపక శక్తిని పెంచడానికి చిట్కాలు. పిల్లలకి చదవడాన్ని ఒక రొటీన్ లాగా అలవాటు చేయండి. దీనికోసం ఒక షెడ్యూల్ని ప్లాన్ చేయాలి. ఆ తర్వాత చదివింది మళ్ళీ మళ్ళీ రీకాల్ చేసుకునే విధంగా అలవాటు చేస్తే పిల్లలకి చదివింది బాగా గుర్తుంటుంది. ఇంకొన్ని చిట్కాలు ఏమిటో చూద్దాం. పిల్లలు చదివింది బాగా గుర్తుండడానికి వాళ్ళకి కొన్ని షార్ట్కట్ ట్రిక్స్ అలవాటు చేయండి. దీంతో వాళ్ళు చదివింది బాగా గుర్తుపెట్టుకుంటారు. పరీక్షల్లో మంచి మార్క్స్ వస్తాయి. పిల్లలు ఇతరులకి నేర్పించడం, డిస్కషన్స్ లాంటివి చేయడం వల్ల పిల్లలకి చదివింది బాగా ఎక్కువ కాలం గుర్తు ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. పిల్లలకి చదువు భారం కాకుండా చదివేటప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చేలా చూడండి. ఆ తర్వాత మళ్ళీ చదివించండి. ఇలా చేయడం వల్ల చదివింది బాగా గుర్తుంటుంది. ఫ్లాష్ కార్డ్స్ ద్వారా కూడా పిల్లలకి బాగా నేర్పించవచ్చు. పెద్ద కాన్సెప్ట్లను పిల్లలకి ఫ్లాష్ ద్వారా నేర్పిస్తే ఈజీగా గుర్తుంటాయి, త్వరగా మర్చిపోరు. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. విజువలైజేషన్ మెథడ్స్ ద్వారా కూడా పిల్లలు బాగా నేర్చుకుంటారు. చదివింది గుర్తుపెట్టుకొని మంచి మార్క్స్ పొందుతారు. ఏకాగ్రత కూడా పెడతారు. పదే పదే పిల్లల చేత రివిజన్ చేయించడం వల్ల చదివింది బాగా గుర్తుపెట్టుకుంటారు. ఎక్కువ కాలం పాటు గుర్తుంటాయి, అంత ఈజీగా మర్చిపోరు. ఈ టెక్నిక్స్ ఫాలో అవడంతో పాటు పిల్లలకి మంచి నిద్ర, సరైన ఆహారం, వ్యాయామం ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడు మెదడు పనితీరు మెరుగుపడుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. తర్వాత ఇంకా ఏమేమి చిట్కాలు ఉపయోగపడతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను మొత్తం చూసి ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. మీరు త్వరగా నిద్రలేచి చదవాలనుకుంటే ఉదయం 4 నుంచి 6 గంటల మధ్య లేవడం ప్రయోజనకరంగా ఉంటుంది. చదువుకోవడానికి ఇది ఉత్తమ సమయంగా భావిస్తారు. ఉదయాన్నే లేచి చదవడం వల్ల జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటి సమస్యలు రావు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 10 గంటల వరకు చదువుకు మంచి సమయమని నిపుణులు చెబుతున్నారు. కానీ మీరు ఇతర పనులు చేస్తూ మీ చదువును బ్యాలెన్స్ చేసుకుంటే మీరు రాత్రిపూట కూడా చదువుకోవచ్చు.
ఈ వీడియో అనేది మీకు కొంచెమైనా హెల్ప్ అయినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొన్ని విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అవేమిటో ఇప్పుడు చూద్దాం. సూర్యకిరణాలు మెదడు చురుగ్గా ఉండడానికి తోడ్పడతాయి. పొద్దున్నే లేచి రాత్రి త్వరగా పడుకొని చదువుకోవాలి. మీరు రాత్రి ఏ సమయానికి పడుకోబోతున్నారు అనేది మీరు ఉదయం ఏ సమయానికి లేవబోతున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. సూర్యకిరణాలతో రోజును ప్రారంభించాలి. సూర్యుడు అస్తమించగానే రోజును ముగించండి. దీన్నే శ్రేయస్సు భావన అంటారు. ఇది సహజమైన ప్రక్రియ. ఇక పిల్లలకు చదువును ఆస్వాదించడం నేర్పించండి. ఏదైనా భారంగా ఉన్నప్పుడు గుర్తుంచుకోవడం వారికి కష్టం. అధ్యయనాన్ని ఒక పనిలా పూర్తి చేయడం కంటే పఠనాలను ఆస్వాదించడం పిల్లలకు నేర్పండి. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.